6 గ్యారంటీలు అమలు చేసే శక్తి కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రాష్ట్రంలో ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యమైందన్నారు. నల్లగొండలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ సర్వోత్తమ్ రెడ్డి తరపున కిషన్ రెడ్డి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ హామీలను విస్మరించిందని, నియోజకవర్గాల్లో యంగ్ ఇండియా స్కూల్స్ ఏర్పాటు చేస్తామని, యూనివర్సిటీలను అప్గ్రేడ్ చేస్తామని చెప్పినా అమలు చేయలేదన్నారు. 4000 నిరుద్యోగ భృతి ఇస్తామని ఇవ్వలేదని, పీఆర్సీ, డీఏలు అమలు కావటం లేదని, 5 డీఏలు పెండింగ్లో ఉన్నాయని చెప్పారు. పట్టభద్రుల, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి బీజేపీ పోరాటం చేస్తుందని కిషన్ రెడ్డి హామీ ఇచ్చారు. 26,000 కోట్లతో రీజనల్ రింగ్ రోడ్డు, జహీరాబాద్లో industrial corridor, Warangal mega textile park, తెలంగాణకు రైల్వే కోచ్ కంపెనీ ఏర్పాటు చేయబోతున్నామన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత నెలకొందన్నారు.
జనతా పార్టీ ఈరోజు 2 స్థానాల్లో పోటీ చేసి మీ యొక్క ఆశీస్సుల కోసము ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరు ఆశీర్వదించి అండగా నిలబడి మీ యొక్క ఉపాధ్యాయ వర్గమంతా కూడా ఈరోజు బీజేపీని గెలిపిస్తే మేము ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రతి మండల్లో కూడా మరి ఒక స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. న్యూ టెక్నాలజీ తీసుకొస్తాం యూనివర్సిటీస్లలో, అనేక రకాల హామీలు ఎన్నికల ప్రణాళికలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవంతంగా ఆ నోటిఫికేషన్ పూర్తి చేసి ఇంటర్వ్యూస్ చేసి ఎగ్జామ్స్ చేసి ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయలేదు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. వీళ్ళు వచ్చినాక నోటిఫికేషన్, పాత నోటిఫికేషన్స్ కొన్ని చెప్పి మేము ఇచ్చామని రాసుకుంటున్నది.